మా మామ ఎలా లీవ్ పెడతా అన్నాడు, మరి వార్తలు ఎట్లబ్బా అని ఆలోచిస్తుంటే సడన్ గా చెయ్యి పార్టీ sharmila మేడం గుర్తుకొచ్చింది. అసలే పార్టీకి అక్కడ ప్రెసిడెంట్ కదా, అందుకే ఇలా sharmila మేడంతో మాట్లాడి వార్త కంప్లీట్ చేద్దామని ఫిక్స్ అయినా. ఇంతకీ మన sharmila మేడం ఏం చేస్తుందో చూద్దాం.
నేను వాళ్ళు వదిలిన వీళ్ళు వదిలిన బాణాన్ని కాదు అన్నయ్య, ఎవరైతే వదిలారో వాళ్ళ మీదకే దూసుకెళ్ళే బలమైన బాణాన్ని.
వామ్మో, ఈ బాణం పగ ప్రతీకారాలతోని భగభగ మండిపోతున్నట్టే కనిపిస్తున్నది కదా. ఇంతకు sharmila మేడం ఒక్కరే ఉన్నారా, ఎవరైనా ఉన్నారా?
నమస్తే మేడం,
వామ్మో, sharmila మేడం టికెట్లు ఎవ్వరికి ఇవ్వాలని ఇంటర్వ్యూలు చేస్తుందా? చూద్దాం ఏమేం ప్రశ్నలు అడుగుతుందో.
మీరు ఎమ్మెల్యే సీట్ల కోసం ఈ ఇంటర్వ్యూలు చేస్తున్నారంట కదండి. నేను కూడా ఇంటర్వ్యూకి వచ్చానండి.
ఇంటర్వ్యూకు లోపలికి వచ్చే ముందు పర్మిషన్ తీసుకొని రావాలని తెలీదా?
ఊరుకోండి మేడం, నేను ఏమన్నా జాబ్ కోసం వచ్చానండి. అన్ని ఫార్మాలిటీస్ అడుగుతూ ఉన్నారు. నేను వచ్చింది ఎమ్మెల్యే టికెట్ కోసం అండి బాబు, ఎమ్మెల్యే టికెట్ కోసం అండి.
ఓహో, 4 సార్లు ఎమ్మెల్యేగా చేశారా? గతంలో మంత్రిగా కూడా చేశారా?
అవును మేడం, మీరు నాకు టికెట్ ఇస్తే గెలిపించి చూపిస్తానండి. మనకు తిరిగి ఉంటుందండి, మనకు మంచి పాపులారిటీ ఉంది, సోషల్ మీడియాలో ఇమేజ్ కూడా ఉందండి.
అవన్నీ కాదమ్మా, ఆడపిల్లను ఆడపిల్ల అని ఎందుకంటారు? ముందు అది చెప్పు.
మేడం, ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకంటారని అంటే అండి, లేడీస్ కదండి, మరి మగపిల్లని ఆడపిల్లని అనలేరు కదండి. అదండి మ్యాటరు.
Wrong answer. ఆమె ఆడపిల్ల ఆడపుట్టింది కాబట్టి ఆడపిల్ల అన్నారు, ఆమె ఈడ పుట్టలేదు కదా.
sharmila మేడం ఇంటర్వ్యూ అంటే ఏమో అనుకున్నా, ఇక్కడ కూడా ఆడపిల్ల ప్రశ్నలు వదలట్లేదు కదా. ఇంకా చూద్దాం ఏమేం ప్రశ్నలు అడుగుద్దో.
మీకు ఇంకొక క్వశ్చను, దీనికి గనక మీరు ఆన్సర్ చెప్తే మీకు ఎమ్మెల్యే టికెట్ పక్కా ఇస్తాను. అయితే పాదయాత్రను పాదయాత్ర అని ఎందుకంటారు?
ఇదేంటి మీరు ఇంత సిలి సిలి క్వశ్చన్లు అడుగుతున్నారు? పాదయాత్ర అంటే ఏముందండి, మనం జనంలోకి వెళ్ళాలి కదండి, జనాలతో కలవాలి కదండి, వాళ్ళతో తిరగాలి కదండి, వాళ్ళతో మాట్లాడాలి కదండి, కూలంకుషంగా అన్ని విషయాలు చర్చించాలి కదండి. ఎలా చర్చిస్తామండి? నడుచుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ అలా వెళ్తే దాన్నే పాదయాత్ర అంటారండి.
Wrong answer.
ఇదేంటి మేడం, ఇంకేమంటారు పాదయాత్రని?
పాదాల మీద నడిచే యాత్రను పాదయాత్ర అంటారు. నువ్వు రాంగ్ ఆన్సర్ చెప్పావు, నీకు టికెట్ ఇవ్వను, వెళ్ళిపో వెళ్ళిపో.
ఇక గిట్లా ఇంటర్వ్యూలు చేస్తే ఈమెకు అభ్యర్థులు దొరికినట్టే. ఇదేమన్నా చీమ ఏనుగు ప్రశ్నలు అనుకుంటుందో రాజకీయం అంటే.
ఆ నెక్స్ట్ రా నా రా, కూర్చోండి. ఓకే అన్నా, ఆడపిల్లను ఆడపిల్లని ఎందుకంటారు?
ఆమె ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల అంటారు, ఈడిపిల్ల కాదు కదండి, అందుకే ఆడపిల్ల అంటారండి.
రైట్ ఆన్సర్, చాలా బాగా చెప్పావన్నా. సరే, మరి ఇప్పుడు నీకు ఇంకొక క్వశ్చను. పాదయాత్రను పాదయాత్ర అని ఎందుకంటారు?
అది పాదాల మీద నడిచే యాత్ర కాబట్టి పాదయాత్ర అంటారు మేడం.
Wow, brilliant answer. ఇప్పటి వరకన్నా నీలాగా ఎవరూ చెప్పలేదు.
అంటే మరి మీకు నాకున్నంత తెలివి ఇంకెవరికి లేదనుకుంటానండి.
ఓకే, నీకు టికెట్ కన్ఫర్ము. కాకపోతే ఫైనల్గా ఇంకొక ప్రశ్న.
మేడం మీరు ఎందుకంటే ఊరికే ప్రశ్నలన్నీ ఎతికి ఎతికి ఆలోచించుకుంటారు, కంగారు పడకండి. కొన్ని ప్రశ్నలు నేనే తయారు చేసుకున్నానండి. ఇప్పుడు పోలీసులని పోలీసులని ఎందుకంటారండి? వాళ్ళు పోలీసులు కాబట్టి. ఇప్పుడు డాక్టర్లని డాక్టర్లు అని ఎందుకంటారండి? వాళ్ళు డాక్టర్లు కాబట్టి.
బాగా చెప్పారన్నయ్య, మీరు ఇంత తెలివిగా చెప్పారు. మీకు ఖచ్చితంగా నేను సీట్ ఇస్తున్నాను.
<laughs> ఈమె ప్రశ్నలు ఆయన జవాబులు బాగున్నాయి పో.
ఏమండి లాస్ట్లో మేడం క్వశ్చన్ ఆన్సర్ నా దగ్గర ఉంది, చెప్పమంటారండి?
చెప్పు చెప్పు చెప్పన్నా చెప్పు.
ఇప్పుడు మిమ్మల్ని కమెడియన్ అని ఎందుకంటారో తెలుసా అండి? మీరు కమెడియన్ కాబట్టి.
నీ గూడు చెదిరింది,
మీరే అంటే మీకు రెండింతలున్నాడు కదా.
ఇలాంటి వాళ్ళే నేటి రాజకీయాలకు అవసరం. అసలు నేను అడిగిన ప్రశ్నలు ఎంత హార్డ్గా ఉంటాయో తెలుసా? అంత సింపుల్గా చెప్పాడంటే ఆయన ఎంత తెలివిగలవాడై ఉండాలి. అలాంటి వాళ్ళకు సీట్లు ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తాము?
స్వార్థాన్ని స్వార్థం అని ఎందుకంటారో తెలుసా?
తెలుసు, నాది స్వార్థమే కాబట్టి.
కాదు, అది నువ్వు కాబట్టి.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా.
సూసిన్ రానుల్లా టికెట్ల కోసం ఇట్లా సిల్లీగా ఇంటర్వ్యూలు చేసేటోళ్ళు కూడా ఉంటారు. సరేతి, వీళ్ళ గురించి మనకెందుకు గాని మన sharmila మేడం ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కదా, అయితే ఎవరికి టికెట్లు ఇయ్యాలనే దానికోసం ఇంటర్వ్యూలు చేస్తున్నది. మరి సొంత అన్న మీదనే పోరాటం చేస్తున్నది. మళ్ళా కాంగ్రెస్ పార్టీలో ఉన్నది కాబట్టి చూద్దాం ఎంతవరకు రాణిస్తుంది అనేది. ఎందుకంటే అన్న వదిలిన బాణం అన్నకి దిగుతుందో లేకపోతే ఉల్టా అవుతుందో.